PRAJADALAM TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఓకే, తెలంగాణ ప్రభుత్వము ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషమైన విషయము. మేము సంచార జాతుల తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. కానీ ఒకటి సార్, ఇప్పటికీ వంద కోట్లు శాంక్షన్ చేశారు, కానీ వాటి ఫలితాలు మా పేద కుటుంబాలకు ఇప్పటి వరకు అందలేదు. దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా చూడాలి. అదేవిధంగా మా సంచార జాతులలో ముప్పై ఆరు కులాలు ఉన్నాయి, కానీ ఇంకా గుర్తించబడని కులాలు చాలా ఉన్నాయి సార్. వాటిని మీరే వెతికి వాటిని మా సంచార జాతులలో కలిపి వీళ్ళ పిల్లలకి, మా పిల్లలకి సపరేట్గా ఒక హాస్టల్ ఏర్పాటు చేసి వాళ్ళకి చదువుకునే విధంగా అవకాశం కల్పించాలి సార్. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే సార్, సివిల్ సర్వీస్ కానీ, డిఎస్సి కానీ, ఇంకా group one, group two, group three, four exams కానీ వీటికి కోచింగ్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు మా సంచార జాతుల కుటుంబాలు. కాబట్టి దీనికి ప్రభుత్వమే బీసీ స్టడీ సర్కిల్స్ లాగా ఎంబీసీ స్టడీ సర్కిల్స్ ఏర్పాటు చేసి మా పిల్లలకు ఉచితంగా కోచింగ్ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాము. నెంబర్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే, మనకు ఈ బీసీ క్యాస్ట్ లాగా బీసీ క్యాస్ట్లో ఉండేటువంటి రిజర్వేషన్స్ ఈ బీసీ అగ్రకులాలైనటువంటి వాళ్ళే పొందుతూ ఉన్నారు వాటి ఫలితాలు తప్ప మా ఎంబీసీలకు వాటి ఫలితాలు రావడం లేదు. కాబట్టి ఈ బీసీ కులం లాగా మా ఎంబీసీ కూడా ఒక క్యాస్ట్ని ఏర్పాటు చేసి రాజకీయంగా కానీ, రాజకీయంగా రిజర్వేషన్ కానీ, అదేవిధంగా విద్యాపరంగా రిజర్వేషన్ కానీ, ఉద్యోగపరంగా కానీ రిజర్వేషన్ కల్పిస్తే మా సంచార జాతులు లబ్ధి పొందుతాయి, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. కావున తెలంగాణ ప్రభుత్వము మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని మీద కొంచెము ఇంట్రెస్ట్ చూపి అవకాశం కల్పించాలని కోరుతున్నాం.